హలో నమస్తే, welcome back to Maguva collections. ఇక్కడ yellow and green colour silk thread చుట్టుకున్నామండి బ్యాంగిల్స్కి. ఎస్ షేప్ ఉన్న కుందన్స్ అలాగే డైమండ్ షేప్ ఉన్న కుందన్స్ తీసుకున్నామండి. ఒక వన్ కట్ బ్యాంగిల్ మీద డైమండ్ షేప్ ఉన్న కుందన్స్ తీసుకొని ఇలా త్రీ కుందన్స్ పైన అతికించుకున్నామండి నీట్గా. ఇలా నీట్గా త్రీ కుందన్స్ అతికించుకోవాలండి సేమ్ ఫ్లవర్ లాగా. నెక్స్ట్ వచ్చేసి ఎస్ షేప్ ఉన్న కుందన్స్ తీసుకోవాలండి. ఎస్ షేప్ ఉన్న కుందన్స్ తీసుకొని ఇలా వరుసగా కింద
మోడల్ అతికించుకోవాలండి. ఇక్కడ సెట్ చేయడానికి ట్రై చేస్తున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి మూన్ షేప్ ఉన్న కుందన్స్ తీసుకోవాలండి. తీసుకొని కింద అతికించుకోవాలి. దాని కింద రౌండ్ కుందన్ అతికించుకోవాలండి. ఈ ఫ్లవర్ ఏదైతే మేక్ చేసామో దానిపైన ఒక కుందన్ అతికించుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ కట్ బ్యాంగిల్ మీద డైమండ్ షేప్ ఉన్న కుందన్స్ తీసుకొని ఇలా అతికించుకున్నానండి. సేమ్ ప్రాసెస్ ఫోర్ బ్యాంగిల్స్ మీద చేశానండి నేను.
ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే ఈ వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.